Bhagavad Gita అర్జున విషాద యోగంలో ఆఖరి శ్లోకం యొక్క వ్యాఖ్యానం. సంజయ ఉవాచ. ఈ విధంగా శోకతప్త హృదయంతో ధనస్సును విలును విసర్జించి అర్జునుడు రథంలో నిస్సత్తువుగా కూలబడిపోయాడు. ఈ యుద్ధంలో విజయం కన్నా తనకు మరణం మంచిదని అర్జునుడు భావించాడు. ఇది చాలా కష్టమైన సన్నివేశం. ఈ సన్నివేశం ఆధారంగానే గీత మనకు బోధించబడింది. శ్రీకృష్ణుడు ఏ విధంగా ఈ సన్నివేశానికి స్పందించాడన్నది మనం రాబోయే అధ్యాయంలో తెలుసుకుంటాం. అర్జునుడు చాలా దయతో, మానవత్వంతో, ఎంతో సహృదయంతో ఇలా నిర్ణయించుకోవడం, అహింస చేయకుండా ఉండడం చాలా మంచి నిర్ణయం అని అనుకున్నాడు. శ్రీకృష్ణుడు కూడా తనను చాలా దయాత్ముడిగా, అహింసావాదిగా, మానవాళి శ్రేయస్సును కోరుతున్నాడని భావిస్తాడని, మంచి నిర్ణయాన్ని తీసుకున్నానని తన భుజాన్ని తడతాడనుకున్నాడు. కానీ శ్రీకృష్ణుని ప్రతిస్పందన పూర్తిగా విరుద్ధంగా ఉంది. ఇక్కడ నుంచి అసలు సందేశం ప్రారంభం అవుతుంది. మనసు స్థిరంగా లేనప్పుడు మన నిర్ణయాలు సరిగా ఉండకపోవడం మనం నిత్యం గమనిస్తుంటాం. మనసు ఆందోళనతో ఉన్నప్పుడు విషయం స్పష్టంగా అర్థం కాదు. మనకు కూడా అర్జునుడు సరియైన నిర్ణయం తీసుకున్నాడనిపిస్తుంది. శ్రీకృష్ణుడికి అలా అనిపించలేదు. శ్రీకృష్ణుడు అర్జునుడు మానసిక బలహీనతకు గురైనట్లుగా గ్రహించి అది మంచి ఆరోగ్య లక్షణం కాదని మానసిక వైద్యుల అతని మానసిక ఒత్తిడిని చాలా లోతుగా పరీక్షించి ఆ పరిస్థితిలో సరైన ఔషధంగా ఈ గీతను బోధించడం జరిగింది. అతని బలహీనతను తొలగించి దృఢంగా పరిస్థితిని ఎదుర్కోగలిగిన బలాన్ని వృద్ధిపరుస్తాడు. మనకు క్లిష్ట సమస్యలు ఎదురైనప్పుడు వాటిని ఎదుర్కొనే శక్తి నశించి వాటి నుంచి పారిపోవడానికి చూస్తుంటాం. అది సరైన పద్ధతి కాదు. శ్రీకృష్ణుడు అటువంటి పరిస్థితిని ఎదుర్కొనే దృఢ సంకల్పాన్ని కలిగిస్తాడు. ఇతర దేశాల వారు దీనిని విని యుద్ధం ఎందుకు, మాకు యుద్ధం ఇష్టం లేదు అంటారు. యుద్ధం అన్నదానిని తీవ్రమైన సన్నివేశంగా తీసుకుని భగవద్గీతలు చెప్పడం జరిగింది. అది చాలా అద్భుతమైన బోధ. రెండవ అధ్యాయం ఆ విధంగా మొదలవుతుంది. శ్రీకృష్ణుడి సందేశం అర్జునుడి ద్వారా మనందరికీ అందించబడింది. మంచి లక్షణం తీవ్రమైన శక్తి నుంచి ఉద్భవిస్తుంది. అర్జునుడికి ఎన్నో మంచి లక్షణాలున్నాయి. అయినా ప్రస్తుతం దిగులుతో నీరుగారిపోయాడు. నిలబడి యుద్ధం చేయవలసిన వాడు రథంలో కూలబడి ఉన్నాడు. మహాత్మా గాంధీ పిరికి బందలు ఎదురు తిరగకపోవడాన్ని గొప్ప లక్షణంగా భావించకూడదు, దృఢశాలురు ఎదురు తిరగకుండా ఉండడాన్ని గొప్ప లక్షణంగా భావించాలి అని అనేవారు. ఇది గాంధీజీకి ఉన్న గొప్ప లక్షణం. శ్రీకృష్ణుడు అర్జునుడు చెప్పిన రెండు శ్లోకాలను విని నీవు శోకతప్త హృదయంతో యోచించి చెప్పింది సరి అయింది కాదని అతని ఆలోచన ధోరణికి గట్టిగా అడ్డుపడి మనస్సు స్థిరంగా లేనప్పుడు సరైన నిర్ణయం జరగదని తెలియజేస్తాడు. శోకంతోనూ అనారోగ్యంతోనూ ఉన్న మనసుతో పరిస్థితి అర్థం చేసుకుంటే సరైన నిర్ణయాలు తీసుకోకపోవడం జరుగుతుంది. గీత రెండవ అధ్యాయం గీత సందేశానికి ప్రాణాధారమైంది. జీవితం అనే యుద్ధరంగం నుంచి పారిపోవద్దని శ్రీకృష్ణుడు చెబుతున్నాడు. ఇంట్లో ఏమైనా సమస్య వచ్చిందంటే కాశీకి పారిపోయే వాళ్ళు మనం తరచూ చూస్తుంటాం. అది సరైనది కాదు. నీవు కర్తవ్యాన్ని విస్మరించి పారిపోవడం గొప్ప కాదు, దాన్ని ఎదుర్కోవాలి. మనిషిలో వీరలక్షణం ఉంది. పిరికితనం, బలహీనత ధీరుని లక్షణం అనిపించుకోదు. ధైర్యంతో ఏ స్థితిలో ఏది సరైందో చక్కగా యోచించగలిగితే సునిశ్చితమైన నిర్ణయాలను తీసుకోగలుగుతాం. అర్జునుడు కుంగిపోయి ఉన్న కారణంగా అతని నిర్ణయం సరైందిగా లేదు అని సంజయుడు చెప్పాడు. వచ్చే వీడియోలో సాంఖ్యయోగం అసలు గీతాసారం గురించి మనం తెలుసుకుందాం.